GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఈ mamidikaya pulihora చేశారంటే వారికి మీరు ఎప్పుడూ గుర్తుండిపోతారు. mamidikaya pulihora ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా అన్నం చల్లార్చి ఉంచుకోవాలి. రెండు మీడియం సైజు మామిడికాయలు పొట్టు తీసి తురిమి ఉంచుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉంటేనే pulihora రుచిగా ఉంటుంది. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీడిపప్పు, శనగపప్పు, పల్లీ గింజలు, ఆవాలు, జీలకర్ర వేసి కలపాలి. మినప్పప్పు, కరివేపాకు వేస్తున్నాను. ఇంగువ పొడి వేయాలి. పసుపు వేయాలి. అన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు మామిడికాయ తురుము వేస్తున్నాను. తగినంత ఉప్పు వేయాలి. మామిడికాయ తురుము ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తురుములో అన్నం వేసి కలపాలి. తాలింపు అన్నానికి బాగా కలిసేలా కలపాలి. ఈ mamidikaya pulihora చాలా రుచిగా ఉంటుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ రెసిపీలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks. Like చేయడం మర్చిపోకండి.
Mamidikaya pulihora tasty tasty, చాలా బాగుంది.